Delhi liquor scam కేసులో సీఎం arvind kejriwal ఫైనల్గా బిగ్ రిలీఫ్ దక్కింది. 6 నెలల పాటు జైలు జీవితం గడిపిన ఆయన ఎట్టకేలకు తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ఆప్ అధినేత రిలీజ్ కావడంతో ఆ పార్టీ క్యాడర్లో ఫుల్ జోష్ నెలకొంది. అయితే కేసు విషయంలో ఎక్కడా మాట్లాడొద్దని, ఫైల్స్పై సంతకాలు చేయొద్దని సుప్రీం కండిషన్స్ పెట్టింది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సీఎం arvind kejriwal కు ఎట్టకేలకు ఊరట లభించింది. సిబిఐ కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ కి బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. 6 నెలల పాటు జైలు జీవితం గడిపిన ఆయనకు సుప్రీం తీర్పుతో విముక్తి కలిగింది. అయితే 10 లక్షల రూపాయల బాండ్ సమర్పించాలని, లిక్కర్ కేసు విషయం గురించి ఎక్కడ మాట్లాడవద్దని సుప్రీం షరతులు పెట్టింది. అలాగే ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్లవద్దని, అధికారిక ఫైళ్లపై సంతకాలు చేయవద్దని స్పష్టం కూడా చేసింది. ఇక కేసు విచారణ కోసం ట్రయల్ కోర్టు ఎదుట హాజరు కావాలని కూడా సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సిబిఐ అరెస్టును సవాల్ చేస్తూ ఒకటి, బెయిల్ కోసం మరొక పిటిషన్ కలిపి మొత్తం 2 పిటిషన్లు దాఖలు చేశారు arvind kejriwal. సిబిఐ కేసులో ఆగస్టు 5న kejriwal bail పిటిషన్ను తిరస్కరించిన ఢిల్లీ హైకోర్టు ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సూచించింది. అయితే అక్కడ చుక్కెదురు కావడంతో kejriwal మళ్లీ హైకోర్టుకే వచ్చారు. కానీ బెయిల్ను హైకోర్టు తిరస్కరించింది. బెయిల్ పై బయటకు వచ్చిన తర్వాత ఢిల్లీ సీఎం సాక్ష్యాలను ప్రభావితం చేయవచ్చని సిబిఐ వాదనలతో ఏకీభవించింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో పిటిషన్లపై సుప్రీం ధర్మాసనం సెప్టెంబర్ 5న తీర్పును రిజర్వ్లో ఉంచింది. లిక్కర్ స్కామ్ కేసులో ఈ ఏడాది మార్చి 21న delhi cm arvind kejriwal ను ఈడీ అరెస్టు చేసింది. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. గడువు ముగియడంతో జూన్ 2న kejriwal లొంగిపోయారు. అయితే ఈడీ కేసు కొనసాగుతుండగా జూన్ 26న ఆయనను సిబిఐ అరెస్టు చేసింది. జూలై 12న ఈడీ కేసులో kejriwal కు బెయిల్ వచ్చినా సిబిఐ కేసులో మాత్రం అరెస్ట్ కావడంతో ఆయన జైలు నుంచి విడుదల కాలేదు. తాజాగా ఈ కేసులో బెయిల్ లభించడంతో జైలు జీవితం నుంచి ఆయనకు విముక్తి లభించింది. ఇప్పటికే ఈ కేసులో మనీష్ సిసోడియా, కల్వకుంట్ల కవిత సహా పలువురికి బెయిల్ వచ్చింది. మరోవైపు ఆప్ నేతలు బీజేపీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కేంద్రం ఆప్ పార్టీలపై కుట్రలు చేసిందని, ఢిల్లీ సీఎం kejriwal ను జైల్లో పెట్టేందుకు బీజేపీ సర్వశక్తి ఒడ్డిందన్నారు ఆప్ నేత మనీష్ సిసోడియా. నేతలను జైల్లో పెట్టి ఆప్ పార్టీని లేకుండా చేయాలని బీజేపీ చేస్తుందని, ఢిల్లీలో ఆప్ పార్టీ అధికారంలో లేకుండా చేయాలని కుట్రలు చేస్తుందని మనీష్ సిసోడియా ఆరోపించారు.
कि हमारे भाई, हमारे प्रिय नेता, हमारे गुरु, राजनीतिक गुरु arvind kejriwal जी भारतीय जनता पार्टी के तमाम कुचक्रों के बाद बाहर आएंगे। उनकी तमाम साजिशें रखी की रखी रह जाएंगी भारतीय जनता पार्टी वालों की। लेकिन साथ साथ बात सिर्फ kejriwal जी की जमानत की नहीं है।
आज माननीय सुप्रीम कोर्ट ने भारतीय जनता पार्टी को भी एक बहुत बड़ा संदेश दिया है कि तुम्हें अपनी तानाशाही बंद करनी पड़ेगी। आज माननीय सुप्रीम कोर्ट का आदेश भारतीय जनता पार्टी के मुंह पे एक कड़ा तमाचा है कि आप एजेंसियों का दुरुपयोग कर रहे हो, आपने एजेंसियों को अपना केज पैरेट बना के रखा हुआ है। ऑनरेबल सुप्रीम कोर्ट ने बहुत साफ शब्दों में कहा कि सीबीआई केज पैरेट की तरह से काम कर रही है। माननीय सुप्रीम कोर्ट का ये फैसला सिर्फ पार्टी, सरकार या व्यक्ति के लिए, हमारे लिए महत्वपूर्ण नहीं है, केवल देश के आम आदमी को ऑनरेबल सुप्रीम कोर्ट का साफ संदेश है, साफ भरोसा है कि आप चिंता मत करो, अगर कोई तानाशाही चलाएगा, अगर कोई एजेंसियों का दुरुपयोग करेगा तो देश का संविधान उसकी रक्षा के लिए है।
మొత్తానికి ఢిల్లీ సీఎం arvind kejriwal కు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. 6 నెలలుగా ఆయన జైల్లో ఉండడంతో పార్టీ శ్రేణులు డీలా పడ్డారు. అయితే ఇప్పుడు ఈడీ, సిబిఐ కేసులో బెయిల్ రావడంతో ఆప్ కార్యకర్తలు జోష్ నెలకొంది.